ఉత్తరప్రదేశ్లోని మధుర జిల్లాలో విషాదం జరిగింది. కృష్ణవిహార్ కాలనీలో ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ కూలడంతో ఇద్దరు మహిళలు ప్రాణాలు కోల్పోయారు. పదకొండు మంది గాయపడ్డారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రుల్లో ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఆదివారం సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో రెండు పాయింట్ ఐదు లక్షల లీటర్ల సామర్థ్యం ఉన్న వాటర్ ట్యాంకు కూలింది. హుటాహుటిన ఘటనా స్థలికి చేరుకున్న సహాయక సిబ్బంది శిథిలాలను తొలగించి క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. శిథిలాల కింద మరికొంతమంది ఉండొచ్చని అనుమానిస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో గంగాజల్ తాగునీటి ప్రాజెక్టు కింద నిర్మించిన ఈ ట్యాంక్ మూడేళ్లకే కూలిందని స్థానికులు ఆరోపించారు. ఈ ఘటనపై అధికారులు విచారణకు ఆదేశించారు.